2 సంవత్సరాలు కూడా కాలే బండి, ఇప్పుడు వారంటీ లేదు, కాలిపోయింది అని అంటారు. కాలిపోయిందా, ఇరిగిపోయిందా, ఏది పోయిందా అని మనకెట్లా తెలుస్తుంది? కాలిపోతే ఇయ్యము, ఇరిగిపోతే ఇస్తాము, రుద్దుకపోతే ఇస్తాం అంటే ఎట్లయితే? అలా సంవత్సరం బండికి ఇప్పుడు 80,000 90,000 పెట్టుకోవాలంటే మేము ఇంత దూరం నడుపుకుంటూ వచ్చి ఇంత కష్టపడి రోడ్ల మీద వంట చేసుకుంటా, గిన్నెలు బోకెలు గీకలు అన్ని బండ్లంగా ప్లేసే లేదు. ఆ రోడ్డు మీద గిన్నెలు పెట్టుకొని ఉన్న చెద్దలు గిద్దలు అన్ని రోడ్డు మీద పాలై అందరు అనుకుంటారు ఊకనే సీట్లో కూర్చొని డ్రైవింగ్ చేసుకుంటూ పోతే అయిపోయింది అని అనుకుంటారు. కానీ డ్రైవింగ్ అంటే ఊకనే డ్రైవింగ్ ఒకటి చేసుడే కాదు, సీట్లో కూర్చొని ఇట్లాంటి పనులు ఉంటాయి. ఏదన్నా ట్రబుల్ ఇచ్చినప్పుడు బండి కింద జొర్రాలి, మట్టి బురద పూసుకొని ఆ పానాల మీద పడితే కాలుతుంటది ఇంజన్. ఆ ఇంజన్ కాలే టైంలో కూడా పోయి చేతులు కాళ్ళు కాల్చుకోవాల్సి వస్తుంది. ఒక డ్రైవర్ అంటే ఇలాంటి సిచ్యువేషన్ ఎన్నో ఫేస్ చేయాలి. చూడు, ఇంత పెద్ద పెద్ద పనిముట్లు పోతాయి, వేలకు వేలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఒక 10-20 మందిని తీసుకోవాలన్నా కూడా సేఫ్టీగా డ్రైవర్ వల్లనే ఉంటుంది. ఎవడో తప్పు చేస్తే కూడా డ్రైవర్ మీద పెడతాడు. 20 మంది 30 మంది మన దాకా ఇన్సిడెంట్ కూడా జరిగింది. అట్లాంటి ఇన్సిడెంట్ కూడా ఎన్నో అవుతుంటాయి. అది డ్రైవర్ తప్పు లేకపోయినా డ్రైవర్ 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 అన్నాడు. లాస్ట్కి వచ్చేసరికి అది ఎవరు తప్పు అనేది అప్పుడు తెలిసింది. పోలీసు వాళ్ళు వచ్చి మన మీదనే అరుస్తారు. ఉణుకుతుంటది పానం ఒక్కొక్కసారి. లోయ పక్కన ఇంత పెద్ద లోయలు ఉంటాయి, అలా పడితే బండి ఒక ముక్క కూడా దొరకదు. అటు సైడ్ కూడా చూద్దామంటే భయం అవుతుంది. అట్లాంటి సిచ్యువేషన్లలో కూడా ధైర్యం చేసుకుని నడుపుకుంటూ పోవాలి.